హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే YouTube లో మనం కంటిన్యూస్ video పెట్టకపోతే మన monetization అనేది పోతుందా? ఇది చాలా మందికి డౌట్ రావచ్చు, అందుకోసం మనం video చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే YouTube లో మీరు ఎవ్రీడే videos పెడుతూ ఉంటారు కదా, ఒకరోజు 1 వీక్ గ్యాప్ ఇవ్వచ్చు, 1 మంత్ గ్యాప్ ఇవ్వచ్చు, అలా ఇవ్వచ్చు. సో చిన్న చిన్న గ్యాప్స్కి ఎటువంటి ప్రాబ్లము ఉండదు. కానీ మనం 1 ఇయర్ గ్యాప్ ఇచ్చి ఒక 7-8 మంత్స్ గ్యాప్ ఇచ్చి అలా చేసామంటే కంపల్సరీగా మనం monetization అనేది తీసేస్తారు. ఆ monetization చెప్పి తీస్తారా, చెప్పకుండా తీస్తారా? ఇప్పుడు వచ్చిన కొత్త రూల్ ప్రకారం 1 వీక్ బ్యాక్ ఒక రూల్ వచ్చింది. ఆ రూల్ ప్రకారం ఏంటంటే మనం monetization తీసేస్తున్నాము అని చెప్పేసి ఒక 7 డేస్ బిఫోర్ మనకైతే ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ చెక్ చేసుకుని మన monetization లో ఏదైనా ప్రాబ్లం ఉందా, ఎందుకు ఇప్పుడు సపోజ్ video పెట్టలేదు అనుకోండి, మేము video పెట్టాము, మా monetization ని మళ్ళీ సెట్ చేయండి, మేము videos కంటిన్యూస్ పెడతామని మళ్ళీ మనం తిరిగి మెయిల్ పెడతాం అనమాట YouTube వాళ్ళకి. అప్పుడు వాళ్ళకి మనం చెప్పిన రీజన్ ఓకే అనుకుంటే మనం monetization తీయరు, లేదంటే మనం చెప్పిన రీజన్ కరెక్ట్ లేకపోతే మన monetization ని కంపల్సరీగా తీసేస్తారు. ఇది వరకు ఏంటంటే మనకి monetization ని ఫస్ట్ తీసేసేవారు. తీసేసి 21 డేస్ లోపు మీకున్న ప్రాబ్లం ఏంటో చెప్పండి, అది రీజనబుల్లా కాదా అనేది చూసి మీ monetization మీకు ఇస్తాము, లేదంటే కనుక మీ ప్రాబ్లమ్ని మీరే సాల్వ్ చేసుకోండి, ఆ తర్వాత monetization కి మళ్ళీ అప్లై చేయండి అని చెప్పేసి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే 7 డేస్ బిఫోరే మనకి మెయిల్ అయితే పెడతారు. కంపల్సరీ మీరు YouTube నుంచి వచ్చే మెయిల్స్ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. మనకేంటంటే copyrights ఉన్నా లేదంటే మ్యూజిక్ లేదన్నా యాడ్ చేసి, ఇప్పుడు copyright పడకపోవచ్చు, కొన్ని రోజుల తర్వాత copyright పడుతుంది. ఆ videos మీరు చూసుకోపోయినా monetization అనేది తీసేస్తారు. సో videos అనేవి కంటిన్యూస్గా పెడుతూ ఉండండి. నేను అలాగే నేను చేసిన తప్పేంటంటే పాత ఛానల్లో కొంచెం గ్యాప్ ఇచ్చాను అనమాట. ఒక 6 మంత్స్ అయిపోయిన తర్వాత ఒక video పెట్టడం, ఎక్కడికైనా బయటకు వెళ్తేనే పెట్టడం, కిచెన్లో నాకు సపోర్ట్ ఉండేది కాదు. ఇప్పుడు నేను ఏదైనా వంట చేస్తున్నాను అనుకో, 10 మినిట్స్లో చేసే వంట ఇప్పుడు కిచెన్లో చేయాలి, video షూట్ చేస్తూ అంటే కంపల్సరీ హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది. ఎందుకంటే మనకి మనమే video తీసుకోవాలి సపోర్ట్ లేకపోతే. సో మనం సెట్ చేసుకోవడం, మనం ప్రెస్ చేయడం, ఇప్పుడు మనకి చేతులకి వంట చేసేటప్పుడు అన్నీ అవుతూ ఉంటాయి కదా, కారాలు ఉప్పులు అని చెప్పేసి వాటర్ అని ఆయిల్ అని అన్నీ అవుతూ ఉంటాయి చేసేటప్పుడు. సో మళ్ళీ బటన్ ప్రెస్ చేయడం, స్టాప్ చేయడం, మళ్ళీ ఆన్ చేయడం, మళ్ళీ తీసుకోవడం, ఈ ప్రాసెస్ అంతా మీరు 10 నిమిషాలు పావు గంటలో చేసే వంటకి కంపల్సరీగా ఒక్కోసారి 1 అవర్ కూడా టైం పట్టచ్చు. సో అలా చేసేటప్పుడు ఏంటంటే మీరు మ్యూజిక్ని బయట ఏమి యాడ్ ఇంత కష్టపడి చేస్తారు, బయట మ్యూజిక్ ఏమన్నా యాడ్ చేశారనుకో మీకు కంపల్సరీ copyright పడిపోతుంది, monetization ఆగిపోతుంది. సో videos ఏంటంటే బద్దకించుకుని videos షూట్ చేయకుండా ఉండకుండా అప్పుడప్పుడు, సో సపోజ్ నేను రోజు పెట్టలేను, నాకు ఖాళీ ఉండట్లేదండి అని కొంతమంది అంటారు కదా, సో 1 వీక్ ఒకటి, 1 వీక్ ఒకటి అలాగైనా పెట్టండి. మీ ఖాళీ ఎప్పుడుంటే అప్పుడు 2 videos తీసేసుకోండి. 1 video ఒక టైంలో పోస్ట్ చేయండి, ఇంకో video ఇంకో టైంలో పోస్ట్ చేయండి. వారానికి అలా 2 videos పోస్ట్ చేసుకోండి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు నెక్స్ట్ ఏంటంటే ఇంట్లో వేరే పనులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు కదా కుదరక. అలాగే జెంట్స్ కూడా రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, పనులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. రెగ్యులర్గా videos పెట్టకపోవచ్చు వాళ్ళు. అప్పుడప్పుడు పెట్టాలన్నా మంత్స్ అనేవి గ్యాప్ ఇవ్వద్దు. వీక్ అన్న వరకు ఓకే, మంత్స్ వరకు గ్యాప్ ఇవ్వద్దు. ఇప్పుడు ఏంటంటే monetization ఈజీగా తీసేస్తున్నారు, ఇదివరకు అలా తీసేవారు కాదు. కాబట్టి చూసుకోండి ఫస్ట్. మనకేంటంటే 1 ఇయర్ అయిపోయిందంటే మీ monetization పోయినట్టు, ఇంత కష్టపడి మీకు వేస్ట్. ఏదో ఒక video, మీరు ఏ video తీసినా సరే ఒక 5 మినిట్స్ దాటి పెట్టండి వీడియోని. అలా 5 మినిట్స్ దాటి పెడితే ఒక్కోసారి మీ దాంట్లో యాడ్స్ అనేవి 1 or 2 times play అవ్వచ్చు. అప్పుడు మీకు మనీ అనేది వస్తుంది కదా, ఎక్కువ వస్తుంది అనమాట మనీ అనేది. ఇప్పుడు ఒక యాడ్ ప్లే అయ్యింది అనుకోండి, ఇంతమంది చూసి ఒక యాడ్ ప్లే అయితే తక్కువ అమౌంట్ వస్తుంది. అలా మీరు ఎక్కువ టైం పెట్టారనుకోండి 2 యాడ్స్ ప్లే అవుతాయి. అప్పుడు మీకు ఎక్కువ మంది చూడడం వల్ల 2 యాడ్స్ ఎక్కువ మనీ వస్తుంది. అది కూడా చూసుకుంటూ ఉండండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే monetization తీసేయాలంటే వాళ్ళకి చాలా రీజన్స్ ఉంటాయి. ఆ రీజన్స్ అనేవి మీరు ఇవ్వద్దు మీ చేతులారా. సో సపోజ్ షార్ట్స్లో copyrights లేకుండా చూసుకోండి, నెక్స్ట్ videos లో copyrights లేకుండా చూసుకోండి. ఇంకా వీక్లీ వన్స్ అయినా కనీసంలో కనీసం, నేను వీక్లీ వన్సే video పెట్టమని చెప్పట్లేదు, వన్ డేకి వన్ పెట్టండి కావాలంటే. అలా మీకు టైం దొరకట్లేదు అనుకుంటే వారానికి ఒక్కసారైనా video పెట్టండి, అంతేగాని స్టాప్ చేయొద్దు. 1 మంత్ అయిపోయింది భయం వేస్తుంది నా ఛానల్ పోతుందేమోనని 1 మంత్కి 2 మంత్స్ కూడా ఏం కాదండి. కానీ ఏంటంటే పెట్టడానికి ట్రై చేయండి. ఒక 6 మంత్స్ దాటితే మాత్రం ప్రాబ్లం అవుతుంది, అది మాత్రం చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా video. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా? నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మంచి మంచి విషయాలు తెలుసుకుందాము. చాలా మన కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అంతా నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.